పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై 8వ తారీఖు దేవుని యొక్క వాక్యం ఆలకించాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. సాధారణంగా మన జీవితంలో ఏదైనా కష్టం ఎదురయ్యేటప్పుడు, ఇబ్బందులు ఎదురయ్యేటప్పుడు, కన్నీరు కార్చే సమయాన్న, అయ్యో దేవుడా, ఎందుకు నాకు ఈ స్థితి వచ్చింది, ఎందుకు నేను ఎంత బాధపడుతూ ఉన్నాను, ఎందుకు ఎంత కష్టపడుతూ ఉన్నాను, నా జీవితం మార్చవా, నా కుటుంబ జీవితం మార్చవా, ఇక లేని లోటుపాట్లు అన్నిటిలో కూడా నన్ను మరలా నడిపించేయి అనేటటువంటి ప్రార్థన మనం చేస్తూ ఉంటాం. ప్రేమ సహోదరులారు, ఈనాడు గమనించండి, సువిశేష పట్టణంలో చక్కగా ఒక యూద పాలనాధికారి ఏం చేస్తున్నాడంటే యేసు ప్రభు దగ్గరకు వస్తూ ఉన్నాడు. ఏమని? యేసు ప్రభు దగ్గరకు రావడానికి కారణం ఏంటంటే, ఆయన ప్రభు దగ్గరకు రావడం కారణం ఏంటంటే తన కుమార్తె మరణించిందని తెలియ వార్త వినిన వెంటనే యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసు ప్రభు పాదాల దగ్గర పడి ప్రాధేయపడుతూ అడుగుతున్నాడు. ఏమనంటే, ప్రభువా, ఇదిగో నా కుమార్తె మరణించింది, నీవు వచ్చి నీ చేయి తాకి నీవు చేయి పెడితే నా కుమార్తె బ్రతుకుతాదని, నీవు వస్తే నా కుమార్తె ఆనందంగా ఉంటుందని, నీవు వస్తే నా కుటుంబ జీవితం మరలా ఆనందంతో జీవించి అద్భుతమైన వరం నేను పొందుతానని ఇక్కడ అధికారి ఒప్పుకుంటూ ఉన్నాడు. ప్రియమైన సహోదరులారా, చాలాసార్లు మన జీవితంలో కూడా యేసు ప్రభు ఉంటే చాలా బాగుంటుంది అనుకున్న రోజుల్లో మనం ఉంటాం. కానీ ఆ రోజులు అయిపోయిన తర్వాత విడిచిపెట్టి, ప్రభువుని విడిచిపెట్టి మనం దూరం అయిపోయే గడియలు చాలా ఉంటాయి. కానీ ఇక్కడ ఏమిటంటే, లేని స్థితిలో, నా ప్రభువు లేని స్థితిలో గుర్తిస్తూ ఉన్న నాకు పాలనాధికారి, ప్రభువు ఉంటే ఆనందంగా ఉంటుందని, ప్రభువు ఉంటే ఆరోగ్యంగా ఉంటామని, ప్రభువు ఉంటే నా కుమార్తె బతుకుతుందని, అంటే ఎంత నమ్మకంతో విశ్వాసంతో ఆ పాలనాధికారి వచ్చి తన యొక్క శిరస్సు వంచి ప్రభు పాదాల మీద పడి అడుగుతూ ఉన్నాడు, ఇదిగో నా కుమార్తె మరణించింది, వచ్చి తాకి లేపుమని. ప్రియమైన సహోదరులారా, యేసు ప్రభు ఎంతో కరుణామయుడు, ప్రేమిస్తున్నవాడు. నీ కొరకు నీ యొక్క జీవితం బాగుండాలని, నీ కుటుంబ జీవితం బాగుండాలని, నీవు ఎదగాలని, జీవించాలని ఎల్లప్పుడూ ఆయన కరుణతో మనం చూస్తూనే ఉన్నారు. అదే గమనించండి, ఈ పాలనాధికారి అడిగిన వెంటనే తన ప్రయాణం కొనసాగించే సమయాన్న అనేక మంది ప్రజలు ప్రభు దగ్గరకు వస్తూ ముడుతూ వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఒక స్త్రీ ఏం చేస్తుందంటే, 12 సంవత్సరాల నుండి బాధపడుతున్న, రక్తస్రావంతో బాధపడుతున్న ఒక స్త్రీ ప్రభు దగ్గరికి వచ్చి, నేను ప్రభు అంగీని తాకుతే చాలు, నాకు స్వస్థత వస్తానన్నారు. ఇక్కడ అతను ఒక మాట పలుకుతే చాలు, ప్రభుని వస్తే చాలు నా కుమార్తె బతుకుతా అన్నారు. కానీ ఈ మార్గంలోనే ఒక స్త్రీ కూడా విశ్వాసం చూపిస్తుంది. ఎటువంటి విశ్వాసం అంటే, ప్రభుని తాకుతే చాలు నాకు నా యొక్క ఆరోగ్యం బాగుంటుందని. ప్రియమైన సహోదరులారా, ప్రభువును తాకడంలో ఆరోగ్యం ఉంటుంది, ప్రభువును పొందడంలో జీవితం ఉంటుంది. ప్రభుతో ఉంటే ఇంకా ఆనందమైన జీవితం మనం ఉంటాం.
నాడు గమనించండి, యేసు ప్రభు ఆమెతో పలుకుతున్న ఒక మాట ఏమిటంటే, కుమారి ధైర్యము వహింపుము, నీ విశ్వాసం నేను స్వస్థపరచను అనేటువంటి మాట పలుకుతుంది. అక్కడ ఆ స్త్రీ 12 సంవత్సరాల నుండి నేను ఎవరికి ముట్టుకోలేదు, నేను ఎవరిని ముట్టుకోలేకపోయాను. కానీ ఇక్కడ ఈ స్థితిలో ఆమె విశ్వాసం చూపించి ముట్టుకుంటుంది. ఎవరిని? ప్రభుని ముట్టుకుంటుంది. ప్రభువా, నీ అంగీని తాకుతే చాలు, నాకు స్వస్థత వస్తుందని. ప్రియుల సహోదరులారా, ఈనాడు నీవు నేను కూడా మరలా ప్రభు చెంతకు చేరి ప్రభువుని తాకే విధముగా, ప్రభువుని పొందే విధముగా, ప్రభుతో జీవించే విధముగా మనం ఎదగగలిగితే ఆ పాలనాధిగా తన కుమార్తెను రక్షించుకునే విధముగా నీవు నేను కూడా మన కుటుంబాన్ని రక్షించుకోగలుగుతాం, ప్రభువుని పొందగలుగుతాం. ప్రభువుని పొందామంటే రక్షణ పొందుతున్నామని, ప్రభువుని పొందుతున్నామంటే స్వస్థత పొందుతున్నామని, ప్రభువుని పొందుతున్నామంటే ప్రభుతో జీవిస్తున్నామని. అంటే ఇన్ని రకాలుగా ఈ విశ్వాసంతో మనం ప్రభు చెంతకు చేరితే ప్రభు అంటున్నారు, కుమారి ధైర్యం వహింపుము, నీకు స్వస్థత జరిగింది, ఆ ఆరోగ్యవంతురాలుగా తయారయ్యావు, నువ్వు భయపడవద్దు అనేటువంటి నమ్మకమైన మాట ఈనాడు ప్రభు నీకు నాకు ఇస్తారు. ఎంతోమంది కష్టాలతో, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు ఎన్నో సంవత్సరాల నుండి. చూడండి, ప్రభు చెంతకు రండి, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, స్వస్థపరుస్తారు, నడిపిస్తారు, దీవిస్తారనే నమ్మకమైన మాట మీద నిలబడి మీరు జీవించగలిగితే ఖచ్చితంగా ప్రభు మిమ్మల్ని తాకి స్వస్థపరిచి నడిపిస్తారు. అందుకే నేను మొదటి పట్టణంలో హోషేయ గ్రంథంలో ప్రభు తన ప్రజలను ఏ విధంగా కరుణతో దీవిస్తారని గమనించాను. నా ప్రజలు, ఇగో హోషేయ ప్రవక్త చక్కగా తెలియజేస్తున్న ఏమని, ప్రజలు ఎటువంటి వారితో ఉండాలి, ఇగో దేవునితో ఉండే సమయాన్ని దేవునితో సంబంధం కలిగి ఉండేటప్పుడు దేవుడు తన ప్రజలను దీవిస్తూ ఉంటాడట. దేవుడు తన ప్రజలను దీవిస్తూ నడిపిస్తూ ఉంటాడట. వారికి కావాల్సిన పంటలు కానీ, ఆరోగ్యము కానీ, జీవితము కానీ, నేలను కానీ సమస్తము కూడా సమకూర్చి దీవిస్తూ నడిపిస్తాడని హోషేయ ద్వారా చక్కనైన వాక్యం మనం వింటూ ఉన్నాం. కనుక ఈనాడు నీవు నేను కూడా ప్రభు చెందిన వారముగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆమేన్. God bless you.